KAMSANPALLI భూ పంచాయతీ, నీ స్థలం నాకొద్దు, నా స్థలం నీకొద్దు. కోర్టు ఆదేశం ప్రకారం సర్వే నంబర్ ఎనభై ఒకటి ఆ మా భూమిని దున్నుతున్న సమయంలో బసిరెడ్డి నరేందర్ రెడ్డి తన అనుచరులతో కలిసి కొంతమందితో ఉద్దేశపూర్వకంగా మా పనికి అడ్డుపడ్డారు. మాపై దురుసుగా వ్యవహరిస్తూ అసభ్య పదజాలంతో దాడికి ప్రయత్నించారు. వీరితో పాటు రాచూరి శ్రీనివాస్ రెడ్డిపై భౌతిక దాడికి పాల్పడ్డారని రాజేంద్ర కుమార్ తెలిపారు. అదేవిధంగా సర్వే నంబర్ ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు ఉన్నప్పుడు ఎనభై ఒకటి ఆ సర్వే నంబర్ ఇక్కడ ఎందుకు ఉండదని ఆయన ఆవేదం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఎనభై ఒకటి ఆ భూమికి సంబంధించిన అన్ని దస్తావేజులు మా భూమి అనడానికి అన్ని ఆధారాలు మాతో ఉన్నాయి. ఈ ఘటన నేపథ్యంలో వెంటనే వందకు ఫోన్ చేసి పోలీసులను సమాచారం అందించాము. అనంతరం రెండు వర్గాల ప్రజలను అక్కడి నుంచి పంపించేశారు. అయితే బసిరెడ్డి నరేందర్ రెడ్డి అక్రమంగా మా భూమిలోకి ప్రవేశించి మాకు తీవ్రమైన బెదిరింపులు చేస్తున్నారు. మా భూమిని విడిచిపెట్టాలని ఒత్తిడి తెస్తున్నారు. ఈ పరిణామాల దృష్ట్యా మాకు తక్షణ భద్రత కల్పించాలని మరియు బసిరెడ్డి నరేందర్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుని మా భూమిపై హక్కులను కల్పించాలని కన్నీరు పెట్టుకున్నారు.
లాక్డౌన్ పీరియడ్లో ఆయన ఏం చేశాడంటే ప్లాటింగ్ చేశాడు. ట్వంటీ ట్వంటీ వన్లో
అంటే ఆయన కబ్జా చేసుకొని ప్లాట్లు చేశాడు.
ఎవరు లేరు కదా, ప్లాటింగ్ చేశాడు. ఆ ప్లాటింగ్ ఏ ఏంటిది అంటే ఇది టోటల్గా సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఏకర్స్ అండి.
ఎన్ని ఎకరాలు సార్ మొత్తం ఇది?
దీంట్లో మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీకు హండ్రెడ్ ప్లాట్స్ వస్తాయి. అయితే ఈయన ప్లాటింగ్ ఎట్లా చేసినాడంటే ఫోర్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసినాడు, ఫోర్ హండ్రెడ్ ఫోర్ టెన్ అట్లా. అంటే ఎట్లా అవుతుంది సార్ ఫోర్ హండ్రెడ్ ప్లాట్స్ ఎట్లా వస్తుంది? ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్టోన్ మీద ఉంది చూడండి, three hundred and six hundred and eighteen. ఇది ఆయన చేసిన కథలు. Six hundred and eighteen plot number, six hundred and eighteen plots వస్తుందా సిక్స్ ఏకర్స్లో? అంటే ఏదో సర్వే నంబర్లలో చేసిన ప్లాట్స్ని ఆయన ఒక ట్వంటీ గుంటాస్ మాత్రమే ఆయనకి దీంట్లో eighty one by A A by two అనే సర్వే నెంబర్లో ఆయనకి ట్వంటీ గుంటాస్ ఉందండి. మిగతాది ఆయన ఏం చేశాడంటే టోటల్ సర్వే నెంబర్లో one nine point eighteen acres, దాంట్లో మాది six point zero nine acres, balance మిగిలిన దాంట్లో two point nine two point six guntas వచ్చేసి ఆయన ట్రై కలర్ వాళ్ళకి అమ్మేశాడు. And one point three guntas balance, దాంట్లో ట్వంటీ గుంటాసే ఈయనకున్నది. మిగతా ఇరవై మూడు గుంటలు ఒక సమ్ వెంకటేశ్వరరావు ఏదో ఒక పేరు ఉందన్నమాట ఆయనకుంది. అయితే ఈయన ఆ eighty one by A by A double A by two అనే సర్వే నెంబర్లో ట్వంటీ గుంటాస్ ఉంటే దాన్ని ఆయన survey numbers sixty one, sixty two, sixty seven, seventy four, eighty four ఈ సర్వే నెంబర్స్ అంటే మధ్యలో సర్వే నెంబర్స్ అన్నీ ఆయన కావు, అవి చేసి ఇక్కడ ప్లాట్స్ అని చెప్పి లో ప్రజలని మోసం చేశాడు. దానికి మేమెందుకు బాధితులండి, మేము బాధితులు కాదు. అండ్ మేము ప్రాబ్లం షూ ప్రాబ్లం మేము పడవద్దు, మేమెందుకు మోసం పోవాలి ఆ విషయాలతోని. ఆయనకేమంటారు, ఆ ప్లాట్ ఓనర్స్ అందరూ ఆయన మీద కేసు వేసుకోండి, వాళ్ళతోని ఆయనతో డబ్బులు తీసుకోండి మీరు, అంతే. ఇది వచ్చేసి ఇక్కడ మా బోర్ ఉంది. అండ్ ఇది ఇట్లా అని వెళ్తుందండి ల్యాండ్. నమస్కారం అండి, నేను శ్రీనివాస్ రాజేంద్ర కుమార్ అండి. మా మేనత్త అంటే మా మామయ్య భార్య మిసెస్ విజయలక్ష్మి రవిశంకర్, వాళ్ళు టూ థౌజండ్ ఎయిట్లో ఈ ల్యాండ్ కొనడం జరిగింది. అంటే మా మామగారు కొన్నారు కానీ మా మేనత్త మీద రిజిస్ట్రేషన్ చేయించారు కాబట్టి ఒక లేడీ మీద వచ్చింది. దాంతో వాళ్ళు ఎన్ఆర్ఐ కాబట్టి, వాళ్ళు వెస్టిండీస్లో ఉంటారు కాబట్టి ఈ బుసిరెడ్డి నరేందర్ రెడ్డి అనే మనిషి వాళ్ళ ల్యాండ్ని కబ్జా చేయడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేశారు ఇప్పుడు వరకు. ఈ ల్యాండ్ కంసాన్పల్లి విలేజ్, ఫారూక్ నగర్ మండల్. దాంతో వాళ్ళు ఎన్ఆర్ఐ కాబట్టి, వాళ్ళు వెస్టిండీస్లో ఉంటారు కాబట్టి ఈ బుసిరెడ్డి నరేందర్ రెడ్డి అనే మనిషి వాళ్ళ ల్యాండ్ని కబ్జా చేయడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేశారు ఇప్పుడు వరకు. ఈ land Kamsanpalli village, Farooq Nagar mandal, R R district, Shadnagar డివిజన్లో ఉంది. Just beside to Holiday Inn Marina. ఒకవైపు ఒకవైపు ట్రై కలరు, ఇంకోవైపు ఇంకో వెంచర్ ఉందండి. ఓకే, దీంట్లో ఏంటంటే మేము దీని గురించి దాదాపు ట్వంటీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి పోట్లాడుతున్నామండి. టూ థౌజండ్ నైన్టీన్లో అంతా నేను ఎండింగ్ ఆఫ్ the ఇయర్లో చాలాసార్లు వచ్చి సర్వే కడీలు పాతడము, నా పేర్లు రాయడము, ఫోన్ నెంబర్లు రాయడం జరిగింది. Then twenty ఫస్ట్కి డిఏ సర్వే జరిగింది. అప్పుడు ఆర్డీఓ గారు రాజేశ్వరి గారు ఉండే, అండ్ డిఏ గారు వచ్చేసి, డిఐ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఆయన కృష్ణయ్య గారు సర్వే చేసి ఇవ్వడం అయింది. ఇచ్చిన తర్వాత మేము అన్నీ చదును చేసుకొని క్లీన్ చేసాం. చేసినప్పుడు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్కి పంచనామా అయిన తర్వాత క్లీన్ చేసాం. క్లీన్ చేసిందే ఈయన ఏం చేశాడు, పెద్ద గొడవలు చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాడు, చంపేస్తామని కూడా చెప్పాడు. తన అనుచరులతో వచ్చాడు, జేసీబీ అతన్ని కూడా కొట్టాడు. అండ్ తన అనుచరుడు ప్రశాంత్ రెడ్డి అతన్ని తను మర్డర్ చేసేస్తాం మళ్ళీ ఇంకోసారి విలేజ్లో వస్తే అని చెప్పేశారు. ఈయన వచ్చేసి సర్పంచ్కి వార్డు మెంబర్కి తెలియకుండా అసలు మీరు విలేజ్లోకి ఎట్లా వచ్చిండ్రు అనేసి అన్నారు. అప్పుడు మేమన్నాం, మీ ఇంచు భూమి కూడా మాకు అవసరం లేదు, మా ఇంచు భూమి కూడా మీకు అవసరం లేదు, మా భూమి మీద మేము చదును చేసుకుంటున్నాం అంటే త్రీ డేస్ లోపల నేను చెప్తానన్నాడు. కేసీఆర్ గారు సర్వే చేస్తున్నారు కదా, అది అయ్యే వరకు ఆగండి అన్నారు. కుదరదని చెప్పాం. చెప్పిన తర్వాత మనకు అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఎఫ్ఐఆర్ లాగిన్ చేశారు. చేసిన తర్వాత జూన్ ట్వంటీ ట్వంటీ వన్లో లాక్డౌన్ పీరియడ్లో మొత్తం ఈయన ఏం చేశాడంటే స్టోన్లు పాతాడు.
ప్లాట్లకి. పాటిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ట్వంటీ త్రీలో మళ్ళీ నేను క్లీన్ చేశాను. క్లీన్ చేసి మళ్ళీ నేను అప్పుడు ఎఫ్ఐఆర్ చేశాను. అప్పుడు పోలీస్ స్టేషన్లో కుశాల్కర్ సార్ ఏసీపీగా ఉండే అండ్ ప్రశాంత్ ప్రతాప్ లింగం సారు సిఐగా ఉండే. వాళ్ళిద్దరూ చాలా బాగా స్పందించి నాకు న్యాయం చేశారు. అప్పుడే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి ఈయన మీద ఛార్జ్ షీట్ కూడా చేశారు. టోటల్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు ఏమనంటే ఈ పొసిషన్ రాజేంద్ర అంటే విజయలక్ష్మి గారి పొసెషనే ఉంది, there is no other person is have possession in this regard అని చెప్పి ఇచ్చారు. కోర్టులో అది C C number two zero nine by twenty twenty ఫోర్గా వచ్చిందండి అది సీసీ నెంబర్. దాని తర్వాత మళ్ళీ మేము శ్రీనివాస్ రెడ్డి గారు, విజయేందర్ రెడ్డి గారిని నేను ఆశ్రయించాను. ఎందుకంటే వాళ్ళు ఈ పక్క విలేజే కాబట్టి వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు ఇప్పుడు నాకు చేదోడు వాదోడు ఉంటే నా షోల్డర్తో షోల్డర్ నిలబడి అన్ని కష్టాలకి తట్టుకొని ఈయన రిలేటివ్ అయినా సరే వాళ్ళు ఎన్నోసార్లు ఆయనకి ఫోన్ చేసి సెటిల్మెంట్ అవ్వు, నువ్వు నీ భూమి ఈ భూమిని వదిలేసేయి, వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళకి అన్యాయం చేయొద్దు అని చెప్పినా వినలేదు. వీళ్ళని కూడా బూతులు తిట్టాడు, మమ్మల్ని కూడా బూతులు తిట్టాడు, మా మేనత్తని కూడా బూతులు తిట్టాడు ఫోన్లో. నా ఎదురుకుండానే శ్రీనివాసరెడ్డి గారు రెండుసార్లు ఫోన్ చేస్తే అండ్ ధమ్కీలు కూడా ఇచ్చారు. అదంతా అయిపోయిన తర్వాత మేము వచ్చి ట్వంటీ ఫిఫ్త్ జనవరికి కూడా క్లీన్ చేశాము. చేసిన తర్వాత twenty seven twenty sixth Republic Day కాబట్టి సైలెంట్గా ఉండి ట్వంటీ సెవెంత్ రోజున మళ్ళీ క్లీన్ చేస్తుండగానే ఒక రెండు వందల మందిని తాగిపిచ్చి తినిపించి మా మీదికి వచ్చి కొడితే కొడితే అప్పుడు కూడా మేము వెళ్ళిపోయాము నైట్కి. అంటే మనం లా అండ్ ఆర్డర్ మీద రెస్పెక్ట్తోని సార్ విజయ్ కుమార్ సార్ చెప్పారు అప్పుడు, లేదండి మీరు ఫస్ట్ సైట్ మీద నుంచి వెళ్ళిపోండి, ఏదన్నా లా అండ్ ఆర్డర్ డిస్ప్యూట్ అయితే ప్రాబ్లం అవుతుంది అంటే ఆయన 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 చెప్పిన మాటను విని మేము వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి we started giving him అర్జీస్. Before that also January eighteenth కూడా ఇచ్చాం సార్కి. సార్ మంచిగా స్పందించారు మాకు. ఎప్పుడు మేము పోయినా కానీ ఆయన ప్రేమ అభిమానంతో ఆయన మాకు మా విన్నపం విన్నారు. సిఐ గారు, ఏసీపీ సార్ కూడా రంగస్వామి గారు ఎప్పుడు ఎప్పుడు పోయినా కానీ మేము రంగస్వామి గారు మమ్మల్ని లోపల పిలిచి మాకు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది, మీరు కష్టపడండి, మీరు మీ భూమి అయితే మీరు కష్టపడండి అని చెప్పారు. ఇప్పుడు మేము ఫోర్ డేస్ నుంచి క్లీనింగ్ చేసాము. యాడ్ ఇంటరీమ్ కోర్టు నుంచి తెచ్చుకొని మేము ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చుకొని మేము క్లీనింగ్ చేసాం. ఫస్ట్ డే క్లీనింగ్ చేసాం. సెకండ్ డే క్లీనింగ్ చేస్తుంటే ఆయన మళ్ళీ సేమ్ ఈసారి మాత్రం విచ్చలవిడిగా అందరినీ ఉసిగొలిపి తాగిపిచ్చి తినిపిచ్చి ఊరు వాళ్ళందరినీ ఎగేసి మా మీదికి ఆయన లేడీస్ని మ్యాక్సిమం లేడీస్ని తీసుకొని వచ్చాడు. అండ్ వాళ్ళు లాస్ట్ టైం లాగానే ట్వంటీ వన్లో ఎలాగ చేశాడో సేమ్ అదే పద్ధతిలో బూతులు తిట్టడం అనమాట మమ్మల్ని. ఎస్సీ ఎస్టీస్ని తీసుకొని వస్తాడు ఆయన. పాపం వాళ్ళేమో వచ్చేస్తారు, ఈయన ఈయన పటేలా పటేలా ఆయనకు ప్రాణం ఇస్తాము అనేసి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇస్తాడు కాబట్టి.
ఊరు వాళ్ళందరినీ పోగేసుకొని వచ్చి మమ్మల్ని చాలా అసాల్ట్ చేశారు. మమ్మల్ని అది ఒక జంతువు పీకినట్టు పీకారు అందరు మమ్మల్ని. అయినా మేము తట్టుకున్నాము. పోలీసు ఉండంగానే ఆ పని చేశారు వాళ్ళు. దాని తర్వాత విజయ్ కుమార్ సార్ ఫోన్ చేసి, వద్దండి మీరు వచ్చేసేయండి, నేను మీకు న్యాయం చేస్తాను అని చెప్పారు. ఏసీపీ సార్తో కూడా మళ్ళీ వెళ్ళి కలిసాము, ఎఫ్ఐఆర్ కూడా ఇచ్చాము. వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఎఫ్ఐఆర్ పిటిషన్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ చేసి ఇచ్చారు మాకు. ఎఫ్ఐఆర్ చేసి ఇచ్చి మీరు కోర్టును ఆశ్రయించండి, కోర్టుకు పోయి మీరు ఆర్డర్స్ తెచ్చుకోండి అని చెప్పారు. సో ఆ విధంగా మేము వెళ్ళాము. ఇవాళ కూడా పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడ మేము అంతా క్లీనింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మేము ఇది ఫెన్సింగ్ చేసుకొని మా భూమిని మేము పంట పొలాల్లాగా చేసుకోవాలని అనుకుంటున్నాం. దానికి స్టేట్ గవర్నమెంట్ అయినా పోలీస్ అయినా ఎనీ యంత్రాంగం of government department should support us in re retaining our land from the clutches of the land grabbers of this Kamsanpalli village. Because ఆయన ఎప్పుడు వచ్చినా ఒకటే మాట చెప్తాడు, ఇక్కడ టీ పని లేదు, ఇక్కడ భూమిలు నేను చెప్తేనే అది భూమి, లేకపోతే ఎవ్వరికి కూడా భూములు లేవు. కోర్టుకు బి జాంతా నై, పోలీస్కు బి జాంతా నై, ఆర్డీఓకు జాంతా నై, ఎంఆర్ఓకు జాంతా నై అని అంటారు. కలెక్టర్ చెప్పినా నడవదు ఇక్కడ. ఇక్కడ మొన్న వచ్చినప్పుడు ఏం వస్తాడు వాళ్ళని ఊత పదాల్లాగా వాడుతున్నాడు. మరి ఒక తల్లిని తిట్టినప్పుడు ఆయన కూడా ఒక తల్లి కడుపులో నుంచే పుట్టాడు కదా, మరి తిట్టేటప్పుడు ఆలోచన లేదు ఆయనకి. అంటే ఇప్పుడు మేమేమనాలి ఆయనని? మేము కూడా తిట్టన్నా తిట్టి మా సంస్కారాన్ని మేము పాడు చేసుకోవాలా, అవసరం లేదని ఆ రోజు కూడా సాయంత్రం గమ్మున వెళ్ళిపోయాం, నోరు మూసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు వచ్చి చేసాము. కానీ ఇవాళ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నలభై యాభై మంది అరవై మందిని లేడీస్ని, యాభై మందిని, ముప్పై మంది జెంట్స్ని తాగిపిచ్చి తినిపిచ్చి మా మీదకి ఉసిగొల్పడానికి చేశారు. కానీ ఇవాళ మన సిఐ గారు, ఏసీపీ గారు వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారు, గట్టి వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి మేము ఈ రోజున మీతోని ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాం.